అందరికీ నమస్కారం. Welcome to Lucky vlogs. Bathukamma కథ గురించి తెలుసుకుందాం. బతుకమ్మ కథ అనేది తెలంగాణ ప్రాంతంలో అత్యంత ప్రజాదరణ పొందిన లోక సాహిత్యంలో ఒకటి. బతుకమ్మ పండుగను ప్రధానంగా తెలంగాణ మహిళలు ఆచరిస్తారు. బతుకమ్మ అంటే జీవించమ్మ అని అర్థం. ఇది ప్రకృతిని పూజించే పండుగ. బతుకమ్మ పండుగ వెనుక కథ. చాలా కాలం క్రితం ఒక రాజు మరియు రాణి ఉండేవారు. వారికి సంతానం లేనందున వారు ఎంతో కాలం దేవతలను పూజించారు. చివరికి దేవత వారి పూజకు ప్రతిఫలంగా ఒక పాపను దయచేశారు. ఆ పాపకు బతుకమ్మ అని పేరు పెట్టారు. బతుకమ్మ ఎంతో అందంగా అందరికీ ప్రీతి పాత్రగా ఉండేది. ఏకాగ్రతతో పాటుగా ప్రకృతితో అనుబంధాన్ని కాపాడుకుంటూ పువ్వులను ప్రేమించడంలో ఆమె ముందు ఉండేది. ఒకసారి ఆ పాప పుష్పాలను సేకరిస్తుండగా ప్రమాదవశాత్తు నీటిలో పడిపోయింది. దేవతలు ఆమె ప్రాణాలు తీసి ఆమెను పుష్పాల రూపంలో తిరిగి భూమిపైకి పంపించారు. అందుకే తెలంగాణలో ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగ సందర్భంగా పువ్వులతో ఆమెను పూజిస్తారు. బతుకమ్మ పండుగలో పువ్వులతో ఒక బతుకమ్మను తయారు చేస్తారు. వివిధ రంగుల పువ్వులను ఒక గుంతలో ఉంచి అందంగా అలంకరించి మధ్యలో బతుకమ్మ అని పిలిచే పుష్పగుచ్చాన్ని ఏర్పాటు చేస్తారు. ఆపై మహిళలు చుట్టూ చేరి నృత్యం చేస్తారు. పాటలు పాడుతూ పూజలు నిర్వహిస్తారు. పండుగ చివరి రోజు ఈ పుష్పగుచ్చాన్ని నదిలో లేదా చెరువులో నిమజ్జనం చేస్తారు. ఈ పండుగ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబిస్తుంది. బతుకమ్మ పండుగ వివరాలు. బతుకమ్మ పండుగ తెలంగాణలో అత్యంత ప్రాముఖ్యమైన పండుగ. ఈ పండుగను దసరా పండుగకు 9 రోజుల ముందుగా జరుపుకుంటారు. మహిళలు ప్రత్యేకంగా బతుకమ్మను పువ్వులతో అలంకరిస్తారు. బతుకమ్మ అంటే జీవించి ఉన్న తల్లి అని అర్థం. ఇది స్త్రీ శక్తిని మరియు ప్రకృతిని పూజించే పండుగగా భావించబడుతుంది. ఈ పండుగలో ముఖ్యంగా గద్దె ఆకారంలో పూలను వర్గాలుగా పేర్చి దాన్ని బతుకమ్మ అని పిలుస్తారు. మహిళలు బతుకమ్మ చుట్టూ చేరి నృత్యం చేస్తారు. బతుకమ్మ పాటలు పాడుతారు. ఆ తర్వాత చెరువులో లేదా నదిలో బతుకమ్మను నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ పండుగ కోసము పూల విభాగం: వెన్నెల పువ్వులు, తంగేడు పువ్వులు, గుమ్మడి పువ్వులు, చామంతి పువ్వులు, మల్లె పువ్వులు, కాసుల పువ్వులు. బతుకమ్మ పండుగ పాటలు. బతుకమ్మ పాటలు తెలంగాణ ప్రాంతంలోని సాంప్రదాయ జీవన విధానాలను ప్రతిబింబిస్తాయి. ఈ పాటల్లోని పదాలు బతుకమ్మను ప్రాధాన్యంగా తీసుకొని దేవతలను స్తుతించడంలో ఉంటాయి. బతుకమ్మ చిత్రానికి సంబంధించింది. అందమైన పూలతో తయారు చేసిన బతుకమ్మ చుట్టూ సాంప్రదాయంగా తెలంగాణ వాళ్ళు చీరలు కట్టుకొని మహిళలు నృత్యం చేస్తూ కాలప సామూహిక పూజల్లో పాల్గొంటారు. పసుపు, ఆకుపచ్చ, నారింజ రంగు పువ్వులతో బతుకమ్మను అలంకరించి పండుగ వాతావరణం అత్యంత ఉత్సాహభరితంగా ఉంది.
బహుళ రంగుల పూలతో పుష్పగుచ్చం తయారు చేసి మహిళలు పూజలు నిర్వహించడానికి అందంగా చూపించారు. Thank you friends for watching this video. Please like, subscribe and share the video.